బ్రహ్మము స్వయం ప్రకాశము. లోకంలో ఏ వస్తువైనా సరే మన కంటికి కనిపించాలి అంటే, దాని ప్రకాశం కావాలి అంటే దేని మీదైనా అది ఆధారపడాలి. కానీ బ్రహ్మ మాత్రం దేని మీద ఆధారపడదు, అదే స్వయం ప్రకాశము. ఈ విషయాన్ని చూద్దాం ఇవాళ మనం. బ్రహ్మని గురించి చెప్పేటప్పుడు మనకి ఉపనిషత్తులో చెప్తూ ఉన్నాడు. బ్రహ్మ అంటే ఆత్మ అనే విషయం చెప్పుకున్నాం కదా. ఆత్మ అమితమైనటువంటి ప్రకాశం కలిగినటువంటిది. ఆత్మ ఉన్న చోట సూర్యుడు ప్రకాశించడు, చంద్రుడు ప్రకాశించడు, నక్షత్రాలు ఏవి కూడా కాంతినివ్వవు అనే మాటను చెప్తూ ఉన్నాడు. ఉపనిషత్తులో చెప్తూ ఉన్నాడు చూడండి. నా చక్షు న తత్ర సూర్యో భాతి న తత్ర చంద్ర తారకం. ఆత్మ ఉన్నటువంటి చోట సూర్యుడు ప్రకాశించడు. న తత్ర సూర్యో భాతి, సూర్యుడు ప్రకాశించడు, సూర్యుడు వెలుగునివ్వడు. న తత్ర చంద్ర తారకం, చంద్రుడు కానీ లేదా మిగిలినటువంటి నక్షత్రాలు కానీ ఇవి ఏవి కూడా కాంతిని ఇవ్వవు, ప్రకాశించవు, వెలుగునివ్వవు అనే మాటని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ బృహదారణ్యకోపనిషత్తులో ఒక కథ ఉంది మనకి. యాజ్ఞవల్క్యుడు అనేటటువంటి ఒక మహర్షి ఉన్నాడు కదా. ఆ యాజ్ఞవల్క్యుడు జనక మహారాజు గురువుగారు, జనకుడి గురువుగారు ఆయన. సరే, ఒక రోజున యాజ్ఞవల్క్యుడు జనక మహారాజు ఆస్థానానికి వచ్చాడు. అప్పుడు ఈ యాజ్ఞవల్క్యుడు యాజ్ఞవల్క్యుడిని జనక మహారాజు సముచితమైనటువంటి ఆసనం ఇచ్చి గౌరవించి ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. ఓ గురువుగారు, ఓ మహా ఓ మహా ఓ మహానుభావ, మానవుడు ఏ వెలుగుల వల్ల, ఏ కాంతుల వల్ల నిత్యకృత్యాలు సాగిస్తూ ఉంటాడు అన్నాడు. వెంటనే సమాధానం చెప్పాడు యాజ్ఞవల్క్యుడు, సూర్యుడి యొక్క వెలుగుల వల్ల, సూర్యుడి యొక్క కాంతిలో అన్నాడు. ఇప్పుడు జనకుడికి అనుమానం వచ్చింది. గురువుగారు, సూర్యుడు పగటిపూటే ఉంటాడు, రాత్రిపూట ఉండడు కదా, మరి సూర్యుడు లేనటువంటి సమయంలో ఎలాగా అన్నాడు. వెంటనే గురువుగారు చెప్పాడు, చంద్రుని యొక్క కాంతులలో.
ఇప్పుడు మళ్ళీ అనుమానం వచ్చింది, సూర్యుడు చంద్రుడు ఇద్దరు ఉండకపోతే ఎట్లాగండి అన్నాడు. అగ్ని యొక్క కాంతులలో సమాధానం చెప్పాడు గురువుగారు. అగ్ని యొక్క కాంతులలో అంటే, అగ్ని అంటే ఇక్కడ దీపము అని, దీపము యొక్క వెలుగులో. అసలు సూర్యుడు చంద్రుడు ఇద్దరు లేకుండా ఎప్పుడు ఉంటారు? సంధ్యా సమయంలో. సూర్యాస్తమానం అయిపోయింది, చంద్రుడు ఇంకా ఉదయించాల, చంద్రోదయం కాల. ఈ మధ్యకాలంలో ఎలాగా అంటే అగ్ని యొక్క కాంతులలో అంటే దీప వెలుగుల్లో కనిపిస్తాడు అన్నాడు. సరే, ఇక్కడ బాగున్నదండి, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, అగ్ని లేదు, మరి ఎలా ఇప్పుడు ఎలాగా అంటే వాక్కు యొక్క సహాయంతో అన్నాడు గురువుగారు. ఎలా వాక్కు యొక్క సహాయంతో? అవతల ఉన్నటువంటి వ్యక్తి నోటితో చెప్తాడు నాకు ఇది కావాలి అని. యువతల ఉన్నటువంటి వ్యక్తి ఆ శబ్దాన్ని విని ఆయనకు కావలసినటువంటి పని చేస్తాడు. ఇలా వాక్కు యొక్క సహాయంతో జరుగుతుంది అన్నాడు. అయితే మళ్ళీ అనుమానం వచ్చింది ఇక్కడ జనక మహారాజుకి. గురువుగారు, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నక్షత్రాలు లేవు, దీపం లేదు, అంటే అగ్ని లేదు, వాక్కు లేదు, ఏమీ లేదు, ఇప్పుడేమిటి అన్నాడు. అన్నింటికీ మించినటువంటి కాంతి అనేది ఉన్నదయ్యా, అదే పరంజ్యోతి, ఆత్మజ్యోతి. ఆ ఆత్మజ్యోతి యొక్క వెలుగులలో మానవుడు తన యొక్క పని తాను చేసుకుంటాడు అన్నాడు. అందుకే ఇక్కడ పోతన గారు భాగవతంలో రాశాడు చూడండి, లోకంబులు లోకేశులు లోకస్తులు వీళ్ళందరూ దాటిపోయిన తర్వాత, లోకాలని నాశనం అయిపోయిన తర్వాత, అంతా చీకట్లు కమ్ముకున్నటువంటి సమయంలో అప్పుడు ఆత్మ ప్రకాశం ఉంటుంది అన్నాడు. అప్పుడు ఆత్మ ప్రకాశం ఉంటుంది. ఆ లోకాలన్నింటికీ ప్రకాశాన్ని ఇచ్చేటటువంటి ఆత్మను నేను ధ్యానం చేస్తున్నాను అంటాడు అక్కడ. ఇక్కడ చూడండి, ఆత్మ నుంచి వచ్చేటువంటి కాంతులతోనే లోకాలని కూడా ప్రకాశిస్తూ ఉన్నాయి అనే విషయం మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అష్టోత్తర శతం వహ్నే షోడశోత్తర శతం రవే షట్త్రింశదుత్తర శతం చంద్రస్య కిరణాశివే. పార్వతీదేవి అడిగినటువంటి ప్రశ్నకి పరమేశ్వరుడు సమాధానం చెబుతూ ఉన్నాడు. లోకాలని ఎలా వెలుగుతూ ఉన్నాయి, ఎలా ప్రకాశిస్తూ ఉన్నాయి, ఎలా కనిపిస్తూ ఉన్నాయి, మానవులు తమ యొక్క పనులు ఎలా చేసుకుంటున్నారు అనేటటువంటి దానికి సమాధానం చెప్తూ ఉన్నాడు.
ఓ పార్వతి, ఆ పరమేశ్వర స్వరూపం అనేది ఉన్నది చూసావా, అది అమితమైనటువంటిది. కొన్ని కోట్ల కిరణములతో, కొన్ని కోట్ల కోటాను కోట్ల కాంతి కిరణములతో ప్రకాశిస్తూ ఉంటుంది. అనేక కోటి కో అనేక కోటి సూర్యానాం, ఆవిడ ఆ పరమేశ్వర స్వరూపం కొన్ని వేల కోట్ల సూర్యుడి యొక్క కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుంది. అనేక కోటి సూర్యానాం మయూఖానాం మహేశ్వరి, కొన్ని కోట్ల కాంతి కిరణాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ కిరణాల్లో నుంచి మనం అష్టోత్తర శతం వన్నే నూట ఎనిమిది కిరణాలు అగ్నిదేవుడు తీసుకున్నాడు. షోడశోత్తర శతం రవి నూట పదహారు కిరణాలు సూర్యుడు తీసుకున్నాడు. షట్త్రింశదుత్తర శతం నూట ముప్పై రెండు కిరణాలు చంద్రుడు తీసుకున్నాడు. ఈ ఈ కిరణములతోనే లోకాలన్నీ కూడా ప్రకాశిస్తూ ఉన్నాయి అన్నాడు. ఈ కిరణాలని ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ కాంతులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే బ్రహ్మము నుంచి వచ్చాయి. అందుకే బ్రహ్మ స్వయం ప్రకాశి, బ్రహ్మానికి ఎవరూ కూడా కాంతి ఇవ్వటం లేదు, బ్రహ్మ స్వయం ప్రకాశి.